రైతులు అహర్నిశలు కష్టించి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వానికి రైతులకు మధ్య వారధిలా నిలిచేలా కొనుగోలు కేంద్రం అధికారులు, మండల అగ్రికల్చర్ అధికారులు, మిల్లర్లు సమన్వయంతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా రాహుల్ రాజ్ అన్నారు. ఆదివారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ మాచవరం ప్యాక్స్ కొనుగోలు కేంద్రం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులతో కలిసి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో నాలుగు వందల పది ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని, ధాన్యం తూకంలో పారదర్శకంగా ఉండాలని, గ్రేడ్ ఏ రకానికి రెండు వేల రెండు వందల మూడు, గ్రేడ్ బి రకానికి రెండు వేల నూట ఎనభై మూడు మద్దతు ధర నిర్ణయించినట్లు తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ధాన్యం కొనుగోలు జరగాలని అన్నారు. కొనుగోలు కేంద్రంలో బుక్స్ నిర్వహణ, తేమ శాతం చూడటం, గన్నీస్ బ్యాగులు ధాన్యం కేంద్రాల్లో ఉండాల్సిన వసతులపైన కలెక్టర్ సంబంధిత అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. అలాగే ధాన్యం తెచ్చే రైతులు పాటించాల్సిన అంశాలపైన అధికారులు వారికి అవగాహన కల్పించాలన్నారు. కనీస మద్దతు ధరకే కొనుగోలు చేయాలని స్పష్టంగా ఆదేశాలు జారీ చేసి రవాణాలో ఇబ్బందులు కలగకుండా నిత్యం పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. రైతులకు భరోసా కల్పిస్తూ క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు అధికారులు కొనుగోలు కేంద్రాల సమస్యల సమాచారాన్ని వాట్సాప్ ద్వారా తెలుసుకుని చర్యలు చేపడుతున్నామన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు తీసుకొచ్చిన ధాన్యానికి తేమ శాతం చూసిన తర్వాత రవాణా సౌకర్యం ద్వారా మిల్లర్లకు పంపించినప్పుడు అటువంటి ధాన్యానికి మద్దతు ధర లభిస్తుందని చెప్పారు. ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు. తేమ శాతం కలెక్టర్గా ఉన్న ధాన్యానికి తరుగు తీసేయకుండా కొనాలని, రైతులు పండించిన ధాన్యం విషయంలో, ధాన్యం కొనుగోలు కేంద్రం విషయంలో, మిల్లర్ల విషయంలో, రవాణాపరమైన విషయంలో ఎటువంటి సమస్యలు తలెత్తినా సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రభుత్వం రైతులను వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ వారు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కోసం అనేక కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడుతుందని మిల్లర్లు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆపరేటివ్ అధికార కరుణ, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సిక్స్ హండ్రెడ్ నలభై ఒక్క కిలోల ఆరు వందల గ్రాములు.
ఆరు వందల గ్రాములు అట్లాగా
సరే, ఒక బారదాను బరువు అది కలిపి నలభై రెండు అంతే, అంతకంటే మించి పెట్టేది లేదు.
సంచి నలభై రెండా? నలభై ఒకటి
లే లేదు మేడం, మేడం ఫార్టీ వన్ మేడం.
నలభై ఒకటి.
ప్యాడీ Cleaning చేసిన దాన్ని ఫార్టీ వన్ పెడతాము.
ఫార్టీ వన్.
ఉమ్.
ప్యాడీ క్లీనింగ్ చేయకుండా ఉన్నదాన్ని ఫార్టీ టూ పెడతాము సార్.
ఫార్టీ వన్ అసలు.
రేపటి నుండి స్టార్ట్ అయిపోతుంది.
మమ్మల్ని ఎక్కడి నుంచి వస్తారు?
మామూలు బీహార్ నుంచి వస్తున్నారు సార్.
బీహార్.
ఈరోజు ఆల్రెడీ మనకు అయిపోతుంది. రేపటి నుండి స్టార్ట్ అయిపోతుంది సార్.
రేపు రేపు పంట మొదలైపోతుంది.
ఆల్రెడీ సార్, రెయిన్ స్టార్ట్ అయిపోతుంది.
సరే, ఒక్కసారి లోకల్ హమాలీస్ని పెట్టుంటారు కానీ లోకల్ హమాలి.
అందుకే సార్ ఏమో అసలు రైస్ మిల్ వాళ్ళు ఇంకా పది రోజులు ఆగమని చెప్తాను. ఇప్పుడు మాకు రెడీ.